2 కిలోల మటను, మంచిగా కడిగిన మటను. దానిలో కారం,
Kashmiri
Kashmiri red chilli powder. ఇది ముందు వేసిందేమో నార్మల్ది, అది 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు, మొత్తం 4 టేబుల్ స్పూన్లు వేసుకున్నా. ఉప్పు 3 స్పూన్లు ఉప్పు, పసుపు 1.5 స్పూన్, జింజర్ గార్లిక్ పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు, అదే పెరుగు ఒక కప్పు పెరుగు. ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మటన్ ముక్కలకు మంచిగా కలిసేలాగా మూత వేసుకొని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అది వేడయ్యేలోపు ఇలాచి ఒక 8, బండ పువ్వు, ఇది జాపత్రి, ఇది స్టార్ పువ్వు ఒక 10 ఇలాచి, 2 కిలోల మటన్ కదా, తోక మిరియాలు, సాజీరా, జాపత్రి, చెక్క ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. నూనె గిన్నె ఏం లేకుండా షాలో ఫ్రై. ఇదే దీనిలోకి మసాలా. ధనియాలు 4 స్పూన్లు ధనియాలు, 1.5 స్పూను జీలకర్ర. ఇవన్నీ దూరగా వేగినాయి కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఒక ఎండు కొబ్బరి మొత్తము సన్నగా కట్ చేసుకుంది. ఇవి కూడా మంచిగా కాలినాయి కదా, గిన్నెలోకి తీసేసుకుందాం. కాజు ఒక 10 అంటే ఈ వీటి ప్లేస్లో గసగసాలు కూడా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి కూడా వేసి పక్కనకు తీసేసుకుందాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దాంట్లో నూనె వేసుకుందాం. వేడైనాక 6 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నా 2 కిలోల మటన్. నూనె వేడైనాక ఒక 3 ఇలాచి మసాలా పట్టుకుంది కాకుండా ఇది స్టార్ పువ్వు, లవంగం మొగ్గలు, చెక్క, ఆకు, జాపత్రి, కొంచెం సాజీరా.
ఈ మసాలాలు మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు 2 కేజీలు కదా మటను, అందుకు ఒక 3 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకున్నాం. ఉల్లిపాయ మంచిగా వేగడానికి, తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు వేసుకున్నాం.
पांच वो चिमनी कवर, चिमनी का कवर दिया
ఉల్లిపాయ మంచిగా వేగింది కదా, ఇంకో ఇట్లా మంచిగా దూరగా వేగింది కదా.
चिमनी कवर दिया था, चिमनी कवर
ఇప్పుడు ఒక ఎల్లిగడ్డ మొత్తం చితకొట్టుకొని పొట్టుది చితకొట్టుకున్న ఎల్లిగడ్డ, ఎందుకంటే జింజర్ గార్లిక్ పేస్ట్లో అది వేయంగా కూడా ఇది ఇట్లా వేసుకుంటే చాలా మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది.
दोनों है। इधर एक पैंट्री, इधर एक छोटा सा कवर।
ఒక అర చెంచా జింజర్ గార్లిక్ పేస్ట్, ఎందుకంటే ముందు కలిపిన దాంట్లో వేసుకున్నాం కదా, 2 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం.
10 फीट कंपलसरी होना।
కొంచెం ఫ్లేవర్ కోసం వేసిన జింజర్ గార్లిక్ పేస్ట్. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక అర స్పూను పసుపు. అప్పుడు 1.5 స్పూన్ వేసిన మటన్ కలుపుతున్నప్పుడు. ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఈ మటన్ మంచిగా వేగనీయాలి, ఈ నీరంతా పోయేదాకా మూత వేసుకొని. ఇట్లా ఉడికింది కదా, ఒక 5-6 నిమిషాలు ఉడికింది. ఇప్పుడు కట్ చేసుకున్న 3 టమాటాలు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి.
ఈ మసాలా మంచిగా వేగనీయాలి ఇంకొక 2-3 నిమిషాలు. తీస్తుంది. కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చి చీలికలు. మంచిగా మటను వేగింది కదా, ఇప్పుడు వేడి చేసుకున్న నీళ్ళు వేసుకోవాలి. మటన్ మునిగేదాకా వేసుకోవాలి నీళ్ళు. ఇప్పుడు విజిల్ పెట్టుకుందాం. ఉప్పు గిన్నె వేసినాం, ఏదైనా వేసి విజిల్ వచ్చినాయి, 5 విజిల్లు వచ్చినాయి. ఇంకొక 3 విజిల్లు కావాలి. 8 విజిల్లు వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసి మంచిగా ఉడికిపోయింది మటన్. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మసాలా కూడా అదే సరిపోతుంది, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. కట్ చేస్తే ముక్క కట్ అవుతుంది కదా, మెత్తగా ఉడికిపోయింది. ఈ మటను గంట గంట ఉడికిన మటన్ ఇది, ఎందుకంటే ముదురుగా ఉంటుంది ఇది. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మటన్ వీడియో 2 కిలోల మటన్ వండినా కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చిందని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.